వస్తా డాడీ ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడపోతే అలుగుతాడేమో పదా నేను వస్తాను ఇదిగో కార్ రివర్స్ చేసుకో అలాగే సార్ వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు అంటే చిన్నదారే నీకు అర్థం కాదు నువ్వు ఒకసారి పైకి మీ ఆయన్ని తీసుకురా మిగతా విషయం నుంచి

అయ్యా నువ్వా మొగుడు చేస్తే ఆడవాళ్ళు నుదురు కుంకుమ తీసేస్తారనే ఇప్పటి వరకు తెలుసు కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది ఇన్నాళ్ళు నేను వదినగా కాదు తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను కన్న తల్లి చేయకూడని పనిచేస్తే ఏకుడుకు క్షమించడు ఇది గౌరవస్తులుండే ఇల్లు మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి కలెక్టర్ గారు గౌరవనీయమైన మెజిస్ట్రేట్ హోదాలో జడ్జ్మెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి ఇన్నాడు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది మన పెట్టుకున్న బొత్తు నిజం కాదా కట్టుకున్న పట్టుచీర నిజం కాదా నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఇవి గది నుంచి బయటకు రావడం నిజం కాదా ఇవి చాలవా లేక అగ్ని పరీక్ష చేయించాలా ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించడేమో కానీ లక్ష్మణుడు అనుమానించలేదురా ఇంకా ఉండేందుకు సిగ్గు అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు పెద్ద ఎలా రక్షించుకోవాలని తాపత్రయ పడుతున్నావా కాదు చిన్న వదిన పరు ఎలా నిలబెట్టాలని ఆలోచిస్తున్నాను ఏంటి నువ్వు అనేది పారిపోతున్న డ్రైవర్ వ్యధను తీసుకొచ్చి మా అన్నయ్య ముందు నిలబెడితే నీ సంసారం ఆ తర్వాత నీ బతుకు ఏమైంది ఒక్కసారి ఆలోచించు నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు నేను చెప్పానని నీ బాబుతో బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు ఎంత పొగరు నీకే కాదు మొత్తం నీ కుటుంబానికే పొగరు అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో మీ పెద్ద నడి రోడ్డు మీద పోలీస్ చంపారు పొడిచి చంపారు పొడిచి చంపారు పొడిచి చంపారు ఎవనా మా పెద్ద నడి రోడ్డు మీద పొడిచి చంపారు చాలా